Hi friends, welcome back to our channel. నేను మీ శృతిలయ. ఈరోజు మన recipe వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడే అలాగే నోరూరించే ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్. ఈ నోరూరించే గులాబ్ జాముని సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గులాబ్ జామ్ రెడీ చేయడానికి ఇక్కడ నేను GRB gulab jam mix powder తీసుకున్నాను. మీరు కావాలంటే వేరే మిక్స్ కూడా తీసుకోవచ్చు. ఇది 175 గ్రామ్స్ ఉంటుంది. ఈ గులాబ్ జామ్ మిక్స్ అనేది ఒక 2 కప్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోండి. మీరు కావాలంటే వాటర్ వేసి కూడా కలుపుకోవచ్చు. పాలు వేసుకొని కలుపుకోవడం వలన గులాబ్ జామ్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ పిండిని చపాతీ పిండిలా కాకుండా కొద్దిగా మెత్తగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి, మరి పెద్దగా చేసుకోకూడదు. ఇప్పుడు ఈ ఉండల్ని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని గుండ్రగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి, లేకపోతే గులాబ్ జాములు అనేది పగిలిపోతాయి. ఇలా మొత్తం అన్నింటినీ ఉండల్లా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక మనం ముందుగా ఉండలుగా చేసి పెట్టుకున్న గులాబ్ జాములను వేసుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవడం వలన ఈ గులాబ్ జాములు అనేవి పగిలిపోతాయి. ఈ గులాబ్ జాములు అనేవి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలర్లోకి వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి. ఇలా మొత్తం అన్నింటినీ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 కప్స్ వరకు షుగర్ వేసుకోండి. ఏ కప్పుతో అయితే గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలి. అలాగైతేనే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 2 కప్స్ వరకు వాటర్ వేసుకొని షుగర్ కరిగే వరకు వేడి చేసుకోవాలి. షుగర్ కరిగాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచి వేసుకొని బాగా మరిగించుకోండి. ఒక 5 మినిట్స్ వరకు మరిగించుకోండి. షుగర్ సిరప్ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జాములను వేసుకోండి. షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడు గులాబ్ జాములను వేసుకుంటే గులాబ్ జాములు పగిలిపోతాయి, కాబట్టి చల్లారాక వేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 అవర్ వరకు ఈ గులాబ్ జాములను షుగర్ సిరప్లో నాననివ్వాలి. షుగర్ సిరప్ అనేది గులాబ్ జాములకి బాగా పడుతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్ రెడీ అయింది. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ గులాబ్ జామ్ చాలా సింపుల్గా చేసుకునే స్వీట్. ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు కానీ అకేషన్స్ ఉన్నప్పుడు కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
నేను చేసే recipes మిస్ కాకుండా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్ చేయండి. Thank you for watching this video.